అయితే మోహపు చూస్తేనే వ్యభిచారం అంటుంటే, సాంసోను ఆ స్త్రీని పెళ్లి చేసుకోకుండా ఆమెతో శయనించినాడు కాబట్టి ఈ లేఖనం బట్టి సాంసోను వ్యభిచారి అని పరిగణించబడతాడు. మొదటి కొరింథీయులు 6:18లో ఒక మాట రాయబడి ఉంటుంది. జారత్వమునకు దూరంగా పారిపోవుడి, మనుష్యుడు చేయు ప్రతి పాపము శరీరమునకు తన దేహమునకు వెలుపల ఉన్నవి, కానీ జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకే హానికరంగా పాపము చేయుచున్నాడు. దేవుడు ఏమంటున్నాడు? జారత్వమునకు దూరంగా పారిపోవుడు అన్నాడు. మరి సాంసోను జారత్వమునకు దూరంగా పారిపోయాడా? లేదు సహోదరుడా, సాంసోను జారత్వమునకు దగ్గరైనాడు. అందుకే సాంసోను తన సొంత శరీరానికి హాని చేసుకున్నాడు. దేని వలన? ఒక జారత్వం వలన. అదే సాంసోను వ్యభిచారం చేయబడకపోయి ఉంటే, సాంసోను వ్యభిచారం చేయకుంటే ఇంకా దేవుడు ఎన్నో వందల సంవత్సరాలు బ్రతికించేవాడు. కానీ ఎప్పుడైతే సాంసోను వ్యభిచారము చేసినాడో దేవునికి దూరమైనాడు. కాబట్టి వ్యభిచారం చేస్తా తన సొంత శరీరానికి హాని చేసుకున్నాడు. కాబట్టి ఇక్కడ సాంసోను వ్యభిచారి అని పరిగణింపబడుతున్నాడు. మరి ఒక లేఖనం మనము చదువుకుందాం.